చాలా అంటే చాలా టేస్టీగా, స్పైసీగా, చాలా క్రిస్పీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ ఫ్రై కోసం ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు ఉప్పు, 1.5 స్పూన్ కారం, కొంచెం నిమ్మరసం, కొన్ని కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేద్దాము. తర్వాత మసాలా కోసం మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పువ్వు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లోని కొంచెం వేయించుకోవాలి, కొంచెం అరోమా వచ్చే వరకు. ఇందులోకి 4-5 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం స్మెల్ వస్తున్నాయండి. సో మనం ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మిక్సీ కొట్టేయాలి. మిక్సీ జార్లోకి వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. సో ఇది ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు మిక్సీ చేసుకోవాలి గ్రేవీ టెక్స్చర్ రావడానికి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఇది కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
చికెన్ పీసెస్కి మొత్తం అంటుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలిపేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. చికెన్లోని వాటర్ అంతా వచ్చేసేలాగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. చికెన్ని చూస్తూ ఉండండి అడుగంటకుండానా. అలా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. ఇప్పుడు ఇది ఆయిల్ పైకి తేలిపోయింది కాబట్టి ఒకసారి కలిపేద్దాము. ఇలా ముక్క అంతా ఉడికేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా అంతా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ ఆన్లోనే ఉంచుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీరతోటి కలుపుకొని గార్నిష్ చేసుకోవడమే. అంతే అండి, tasty and juicy chicken fry ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching my video.